బెస్తపల్లి హరిజనవాడలో మొత్తం అంతా చాలా కాలిపోయింది. సుమారుగా దాంట్లో ఉన్న డబ్బులు కూడా కాలిపోయింది. వస్తువులు, బీరువా కొంచెం చాలా నష్టం వచ్చిందని ఇక్కడ బాధితులు బోరు అని ఏడుస్తున్నారు. ఏదైనా ప్రభుత్వం సాయం అందుతూ అందుతుందని ఈ వీడియో తీసి దినపత్రిక వాళ్ళకు పంపడం జరుగుతుంది. దిండిపాడు గ్రామం, బెస్తపల్లి హరిజనవాడ. చాలా నష్టము వెలువడింది.
పేరు చెప్పండి, బాధిత పేరు చెప్పు.
బాధితులు చాలా మధ్యలో ఓబ్లేసు సన్ ఆఫ్ గంగులయ్య, వారు కుటుంబస్తులు చాలా వెల్లువెల్లుగా ఏడుపులతో ఇదవుతున్నారు. గవర్నమెంట్ ఏమైనా సాయం పొందుతుందని ఇక్కడ చిత్రీకరిస్తే పంపడం జరుగుతుంది.
ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయలేరా? వాళ్ళు వచ్చింది.
చాలా నష్టం జరిగింది. సుమారుగా అన్నీ కాలిపోయినాయి.
మరి బలంగా ఉంటుంది. ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసింటే కానీ అంత బలంగా ఉంటుంది.